నమస్కారమండి, మన ఛానల్కి స్వాగతం. తులారాశివారు, ఇప్పటివరకు మీరు పడ్డ కష్టాలన్నీ ఒక ఎత్తు, ఇప్పటి నుండి మీ జీవితం ఒక ఎత్తు. నిజం చెప్పాలంటే తులారాశివారికి ఇక పునర్జన్మ మొదలవ్వబోతోంది. అవును, మీరు విన్నది నిజమే. ఇన్నాళ్లు మిమ్మల్ని వెంటాడిన దరిద్రం, కన్నీళ్లు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతోంది. మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలయ్యే సమయం వచ్చేసింది. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మీరు ఊహించని ఒక అద్భుతం మీ కళ్లముందు జరగబోతోంది. మీరు దేనికోసమైతే ప్రాణాలు పెట్టి కష్టపడుతున్నారో, ఏ విజయం కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నారో ఆ శుభవార్త మీ తలుపు తట్టబోతోంది. తులారాశివారి జాతకంలో ఇప్పుడు కనిపిస్తున్న గ్రహాల గమనం చూస్తుంటే మీకు పట్టబోయేది అఖండ రాజయోగమని స్పష్టంగా అర్థమవుతోంది. మరి ఆ అద్భుతాలేంటి, మీరు పాటించాల్సిన జాగ్రత్తలేంటి అనే పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు తులారాశివారు మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. ఇక విషయంలోకి వెళితే, వచ్చే ఇరవై నాలుగు గంటలు తులారాశివారికి ఎంతో కీలకమైన సమయం. మీ జాతకంలో రాజయోగం మరియు అమృత సిద్ధియోగం కలవడం వల్ల అదృష్టం మీ వెంటే ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల తర్వాత మీ దశ తిరగబోతోంది. ఇన్నాళ్లూ మిమ్మల్ని తక్కువ చేసిన వాళ్లే మీ ఎదుగుదల చూసి ఆశ్చర్యపోయే రోజులొచ్చాయి. కాని ఈ సమయంలో మీరు ఒక చిన్న పొరపాటు కూడా చేయకూడదు. ఎందుకంటే అదృష్టం తలుపు తట్టేటప్పుడు మనం అప్రమత్తంగా లేకపోతే చేజారిపోయే ప్రమాదముంది. అందుకే ఇప్పుడు నేను చెప్పబోయే మూడు విషయాలను అస్సలు నిర్లక్ష్యం చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే ఈ పునర్జన్మలాంటి గొప్ప మార్పును మీరు అందుకోగలరు. తులారాశివారు, ఒకవేళ మీరు ఈ అవకాశాన్ని వదులుకుంటే మళ్లీ ఇలాంటి అదృష్టం ఎప్పుడు వస్తుందో చెప్పలేం. నేను ఇప్పుడు చెప్పబోయే మూడు విషయాలు కేవలం మాటలు మాత్రమే కాదు, ఇవి మీ జీవితాన్ని మార్చే సత్యాలు. ఇందులో మొదటి విషయం మీ శత్రువుల నాశనం గురించి, రెండో విషయం మీ పేదరికాన్ని తుడిచిపెట్టే అదృష్టం గురించి, ఇక మూడో విషయం, అది వింటే మీరు ఆశ్చర్యపోవడమే కాదు, కాస్త ఆందోళన కూడా చెందుతారు. అందుకే దాన్ని వినేటప్పుడు మీరు కాస్త ధైర్యంగా ఉండాలి. ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల నుండి మీ జాతకంలో ఆ మార్పు మొదలవ్వబోతోంది. మీరనుకోవచ్చు, అసలు ఈరోజే ఎందుకిలా జరుగుతోంది అని. ఎందుకంటే గ్రహాల గమనం ఇప్పుడొక కొత్త దారిని ఏర్పాటు చేసింది. ఆ దారి నేరుగా మీ ఇంటి లక్ష్మీ కటాక్షానికి వెళ్తుంది. కాని ఇక్కడే మీరొక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు జరగబోయే మొదటి సంఘటన గురించి మీ శత్రువులకు ముందే తెలిసిపోయింది.
ఇన్నాళ్ళు మీ ఎదుగుదలని అడ్డుకుంటూ మీ ఇంటి సంతోషాలకు తాళం వేసిన ఆ వ్యక్తి ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకి మిమ్మల్ని దెబ్బతీయాలని ఒక ఎత్తుగడ వేస్తున్నాడు. కాని మీరు భయపడాల్సిన అవసరం లేదు. దైవబలం ఇప్పుడు మీ చుట్టూ ఒక రక్షణ కవచంలా మారుతుంది. ఆ శత్రువు వేసే ప్లాన్ రివర్స్ అయ్యి వాడికే తగులుతుంది. అసలు ఆ శత్రువు ఎవరు, వాడు మీకు ఏం చెయ్యాలనుకుంటున్నాడు అనేది నేను ఇప్పుడు వివరంగా చెబుతాను. అంతకంటే ముందు మీ ఏడు తరాల తలరాతను మార్చే ఆ ధనయోగం గురించి వినండి. ఈరోజు సూర్యాస్తమయం తర్వాత మీకొక అద్భుతమైన వస్తువు దొరకవచ్చు, లేదా ఒక శుభవార్త వినవచ్చు. జనాలు దీన్ని అద్భుతమంటారు, కాని నేను మాత్రం ఇది దైవం చేసిన న్యాయమని అంటాను. గడిచిన పన్నెండేళ్లుగా మీరు పడ్డ అవమానాలు, అనుభవించిన పేదరికం, ఎవరి ముందైతే మీరు చెయ్యి చాచారో ఇప్పుడు ఆ వ్యక్తులే మీ ఇంటి ముందు క్యూ కట్టే రోజులు రాబోతున్నాయి. అయితే ఇవన్నీ జరగాలంటే మీరు ఆ మూడో రహస్యాన్ని కూడా తెలుసుకోవాలి. ఆ మూడో విషయం వింటే మీ ఇంట్లో ఉన్న వాస్తుదోషాలు కాని, ఎవరైనా చేసిన చెడు ప్రయోగాలు కాని అన్నీ కాలి బూడిదైపోతాయి. మీ ఇంట్లో ఏ మూలన ఆ నెగటివ్ ఎనర్జీ దాగి ఉందో, అది మీ ఎదుగుదలని ఎలా ఆపుతోందో మీకు తెలుసా? కంగారు పడకండి, నేను ఒక్కో విషయాన్ని ఇప్పుడు వివరంగా బయటపెడతాను. తులారాశివారు, నేను ఇక్కడ ఏదీ తిప్పి తిప్పి చెప్పడం లేదు. నేరుగా మిమ్మల్ని ఆ విజయతీరాలకు తీసుకెళ్లే మార్గం గురించి మాట్లాడుతున్నాను. ఈరోజు రాత్రి మీరు నిద్రపోయేలోపే మీ ఆర్థిక స్థితిగతులు అద్భుతంగా మారబోతున్నాయి. ఇది కేవలం మాటవరుసకు చెబుతున్నది కాదు, మీ జాతకంలో రాసి ఉన్న సత్యం. అయితే ఒక్కటి గుర్తుంచుకోండి, మనసులో స్వచ్ఛత ఉన్నవారికి మాత్రమే ఈ అదృష్టం త్వరగా సిద్ధిస్తుంది. తులారాశివారు ఒక్కసారి మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవాన్ని తలచుకోండి. ఆ దైవనామాన్ని మనసులో స్మరించడం వల్ల ఈ మార్పులు మీ జీవితంలో మరింత వేగంగా మొదలవుతాయి. ఇప్పుడు మొదటి విషయం గురించి లోతుగా మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఒక్కసారి మీ మనసు మీద చేయి వేసుకుని ఆలోచించండి. ఏదైనా పని పూర్తవుతుంది అనుకున్న తరుణంలో చివరి నిమిషంలో అది ఆగిపోయిన సందర్భాలు మీకున్నాయా? ఇంట్లో అంతా బానే ఉన్నా కూడా ఏదో తెలియని భయం మిమ్మల్ని వెంటాడుతోందా? అయితే ఇది మీ భ్రమ కాదు. ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల తర్వాత మొదలయ్యే ఆ మార్పు మిమ్మల్ని ఇన్నాళ్లూ కట్టిపడేసిన ఆ కంటికి తెలియని సంకెళ్గను తెంచేయబోతోంది. మీకు తెలియని ఒక భయంకరమైన నిజాన్ని ఇప్పుడు నేను బయటపెట్టాలి. మీ ఇంటి గడప లోపల ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ మీ సంతోషాలను చెదపురుగులా తినేస్తోంది. కాని ఈరోజు, అవును, ఈరోజే ఆ దైవశక్తి మీ ఇంటిపై ఉన్న ఆ నల్లని నీడను పారద్రోలబోతోంది.
తులారాశివారు ఇక చెవులప్పగించి వినండి. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు మీ దగ్గరకొక వ్యక్తి రావచ్చు లేదా ఒక అద్భుతమైన సందేశం మీకు అందవచ్చు. దీని గురించి మీరు కలలో కూడా ఊహించి ఉండరు. మునిగిపోతున్న మీ జీవితం అనే నావను ఒడ్డుకు చేర్చే నావికుడిలా ఆ వ్యక్తి మీకు కనిపిస్తాడు. కాని ఇక్కడే ఒక చిన్న షరతుంది. ఆ వ్యక్తిని గుర్తుపట్టడంలో గనక మీరు పొరపాటు చేస్తే వందేళ్లకొకసారి వచ్చే ఈ రాజయోగం మీ చేతుల్లో నుండి జారిపోతుంది. ఇంతకీ ఆ వ్యక్తి పేరులోని మొదటి అక్షరం ఏమిటి? ఆయన మీకు ఏ రూపంలో కనిపిస్తారు? ఆ వ్యక్తి గురించి తెలుసుకునే ముందు నేను మీకు రెండో శక్తివంతమైన విషయం గురించి చెప్పాలి. ఎందుకంటే అది తెలియకపోతే ఈ మొదటి విషయం కూడా అసంపూర్ణమే. ఈ రెండో విషయమే మీ అదృష్టపు గదికి తాళం చెవిలాంటిది. చాలామంది డబ్బు చేతికున్న మురికి అంటారు. కాని ఆ మురికే ఇప్పుడు మీ జీవితంలో అతిపెద్ద బలంగా మారబోతోంది. ఇన్నాళ్లు మీ పేదరికం వల్ల మీ ఆర్థిక పరిస్థితికి పడిన తాళం ఈరోజు రాత్రికి తెరుచుకోబోతోంది. మీ పితృదేవతల ఆశీస్సులు ఇప్పుడొక గుప్తనిధి రూపంలో మీ ముందుకు రాబోతున్నాయి. తులారాశివారు, మీ పితృదేవతల ఆశీస్సులు ఇప్పుడు ధల రూపంలో మీ ఇంటివైపు ప్రవహిస్తున్నాయి. అయితే మీరొక్క విషయం గమనించారా? గత కొన్ని రోజులుగా మీ ఇంటి ఈశాన్యం మూలలో నార్తీస్ట్ కార్నర్లో ఏదో తెలియని మార్పులు లేదా అలజడి జరుగుతోంది. ఈ వీడియో అయిపోగానే ఒకసారి అక్కడికి వెళ్ళి చూడండి. నేను చెబుతున్న ఈ రెండో విషయానికి సంబంధించిన ఒక స్పష్టమైన సంకేతం మీకక్కడ కనిపిస్తుంది. ఇక ఇప్పుడు ఆ మూడో విషయం. ఇది అన్నింటికంటే చాలా కీలకమైనది. మీ జీవితం మీద, మీ ఆరోగ్యం మీద ఉన్న ఒక పెద్ద గండం లేదా సంకటం ఇప్పుడు తొలగిపోబోతోంది. మీ జాతకంలో ఇన్నాళ్లూ పీడిస్తున్న దోషాలు ఏవైనా ఉంటే ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల తర్వాత అవి పూర్తిగా భస్మమైపోతాయి. కాని తులారాశివారు ఒకటి గుర్తుంచుకోవాలి. ఈ అదృష్టాలన్నీ మీకు దక్కాలంటే మీరిప్పుడొక చిన్న పని చెయ్యాలి. ఆ ఒక్క చిన్న పని గనక మీరు చెయ్యకపోతే ఈ మార్పులన్నీ కేవలం ఒక కలలాగే మిగిలిపోతాయి. ఇది మీ జీవితానికి సంబంధించిన విషయం కాబట్టి అస్సలు అశ్రద్ధ చేయకండి. నేను చెప్పబోయే ఆ పనిని గనక మీరు చేస్తే రేపు ఉదయానికల్లా ఈ ప్రపంచంలోనే అత్యంత అదృష్టవంతులుగా మీరు నిలుస్తారు. మరి ఆ రహస్యమైన పని ఏంటి? ఆ మార్పులను నిజం చేసే ఆ చిన్న మంత్రం లేదా పరిహారం ఏంటో తెలుసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఆ మూడో విషయం గురించి చెప్పే ముందు ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని మీకు అత్యంత ఇష్టమైన వ్యక్తి ముఖాన్ని గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే మీ అదృష్టంతో పాటు వారి తలరాత కూడా ఇప్పుడు ముడిపడి ఉంది. ఇక ఇప్పుడు మొదటి రహస్యం గురించి మరియు మీ శత్రువు గురించి అసలు నిజం బయటపెడుతున్నాను. ఇన్నాళ్లు మీరు పడ్డ ఎదురుచూపులు ముగిశాయి. ఇక నుండి మీ ఊర్లో, మీ వీధిలో అందరూ మీ గురించే గొప్పగా మాట్లాడుకుంటారు. ఇది దైవం చేస్తున్న న్యాయం. మొదటి ముఖ్యమైన విషయం, మీ శత్రువు వినాశనం. అవును, మీ వెన్నుపోటు పొడిచిన ఆ వ్యక్తి ముఖం ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల తర్వాత బయటపడబోతోంది.
ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ బంధువుల్లోనో లేదా మీకు అత్యంత సన్నిహితంగా ఉండే వారిలో ఒకరు. వారి పేరులోని మొదటి అక్షరం ఎస్ లేదా కేతో మొదలయ్యే అవకాశం ఉంది. ఈ వ్యక్తే మీ ఎదుగుదలను అడ్డుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేశాడు. కాని ఈరోజు ఆ దైవశక్తి వారి అహంకారాన్ని అణిచివేస్తుంది. ఈరోజు వారికి అందే ఒక వార్తతో వారు కుమిలిపోతారు. మీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగే పరిస్థితి వస్తుంది. తులారాశివారికి ఇది నా మొదటి గ్యారంటీ. తులారాశివారు, ఇక రెండో ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది సాక్షాత్తు కుబేరుడి అనుగ్రహంలాంటిది. అవును, మీ ధన సంపదకు సంబంధించి ఒక అద్భుతమైన మార్పు రాబోతోంది. ఈరోజు రాత్రి మీరు నిద్రపోయేలోపే మీకొక రహస్య సమాచారం లేదా ఒక మెసేజ్ అందుతుంది. అది మీ ఆర్థిక పరిస్థితిని ఒక్కసారిగా మార్చేస్తుంది. ఇన్నాళ్లుగా ఎక్కడో ఆగిపోయిన డబ్బు, ఎవరికో ఇచ్చి రాదేమో అని వదిలేసుకున్న బాకీ లేదా మీరు మరిచిపోయిన పాత పెట్టుబడి రూపంలో ఈ ధనం మీ దగ్గరకు రాబోతోంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలగబోతోంది. అయితే ఇక్కడ మీరొక చిన్న పని చేయాలి. ఈ అదృష్టం మీకు దక్కినప్పుడు అందులో కొంత భాగాన్ని, అంటే ఒక పది శాతాన్ని ఎవరైనా పేదనమ్మాయి పెళ్లికి సహాయం చేయడం లేదా ఏదైనా ఆలయానికి దానం చేయడం వంటి మంచి పనులు చేస్తానని మనసులో సంకల్పం తీసుకోండి. మీరు ఈ మంచి పనికి సిద్ధమేనా? అయితే ఇప్పుడే మన కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇక మూడో మరియు చివరి ముఖ్యమైన విషయం. ఇది వింటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఇప్పటివరకు మీరు అసాధ్యమనుకున్న ఒక పని సుసాధ్యం కాబోతోంది. ఈ రోజు రాత్రి దాటిన తర్వాత మీ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. గత పన్నెండేళ్లుగా మీరు పడుతున్న వనవాసంలాంటి కష్టాలు ఇక ముగిసిపోతాయి. ప్రపంచమే ఇది సాధ్యం కాదు అని తేల్చేసిన మీ పనులేవో అవి ఇప్పుడు పూర్తవుతాయి. మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నా లేదా ఏదైనా కోర్టు సమస్యలున్నా అవి పరిష్కారమయ్యే దారి దొరుకుతుంది. మీ మనసు మీద ఉన్న భారం దిగిపోయి ఎవరో దైవశక్తి మీ తల నిమురుతున్నట్టుగా మీకు ప్రశాంతత కలుగుతుంది. తులారాశివారు, సమయం చాలా వేగంగా వెళ్తోంది. ఈ మార్పులు మీ జీవితంలో నిజం కావాలంటే మీ నమ్మకాన్ని ఇప్పుడే ప్రకటించండి. మీ ఆత్మీయులకు కూడా ఈ మంచి విషయాన్ని తెలియచేయండి. ఇది కేవలం వీడియో షేర్ చేయడం కాదు, మీ సంతోషాన్ని అందరితో పంచుకోవడం. మీలో ఉన్న ఆ నిబద్ధత చూసి ఆ దైవం మీకు తోడుగా నిలుస్తారు. రేపుదయం మీ జీవితంలో కలిగే ఆ విజయాన్ని మన కామెంట్ సెక్షన్లో మళ్లీ వచ్చి చెప్పండి. అయితే వెళ్లే ముందు ఒక్క ముఖ్యమైన పని. మీరు ఈ వీడియో చూడటం పూర్తయ్యాక మీ ఇంటి పూజాగదిలోకి వెళ్ళి హనుమంతుడి ముందు ఒక దీపం వెలిగించండి. ఒకవేళ దీపం వెలిగించే అవకాశం లేకపోతే మనసులోనే ఆయనను ధ్యానించండి. మీరు అలా చేసిన మరుక్షణం నుండే మీ ఇంటి ఈశాన్య మూల నుండి ఆ నెగటివ్ ఎనర్జీ అంతా మీరు ఆ దీపం వెలిగించిన మరుక్షణం నుండే మీ ఇంటి ఈశాన్య మూల నుండి ఆ ప్రతికూల శక్తులన్నీ పొగలాగా మాయమైపోతాయి.
ఇన్నాళ్లుగా మీ సంతోషాలను చెదపురుగులా తింటున్న ఆ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆ దీపం కేవలం వెలుతురునిచ్చేది మాత్రమే కాదు, అది మీ విజయానికి ప్రతీక. సమయం చాలా వేగంగా గడిచిపోతోంది. ఆ శుభముహూర్తం దగ్గరపడుతోంది. విశ్వంలోని శక్తులన్నీ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ఆ రాజయోగపు తలుపులు ఇప్పుడు మీకోసం తెరుచుకున్నాయి. ఈ సమయంలో ఎవరైతే అప్రమత్తంగా ఉండి అవకాశాన్ని అందిపుచ్చుకుంటారో వారి రాబోయే తరాలు కూడా రాజభోగాలను అనుభవిస్తాయి. నేను చెప్పుతున్న ఈ మాటలు అక్షర సత్యాలు. రేపు ఉదయానికల్లా మీ జీవితంలో నేను చెప్పిన ఈ మార్పులు ఖచ్చితంగా కనిపిస్తాయి. నా నమ్మకం ఎప్పుడూ వమ్ము కాదు. ఎందుకంటే ఆ దైవబలం మీ వెంటే ఉంది. ఈరోజు రాత్రి మీ విజయకేతనం ఎగరబోతోంది. చివరగా ఒక్క మాట, మీ నమ్మకాన్ని ఎక్కడా సడలనివ్వకండి. మంచి విషయాన్ని పది మందితో పంచుకోవడంలో అస్సలు వెనకాడకండి. మీరు చేసే ఒక్క చిన్న షేర్ కష్టాల్లో ఉన్న మరొకరికి కొండంత ఆశను కలిగించవచ్చు. మనస్ఫూర్తిగా ఆ దైవనామాన్ని స్మరిస్తూ ఉండండి. అదే మీకు శ్రీరామరక్ష. ఇక వెళ్ళండి, మీ అదృష్టం ఎలా మారుతుందో మీ కళ్లతోనే చూద్దురుగాని. రేపు ఉదయం మీరు సాధించిన విజయాలను, మీ సంతోషాన్ని మన కామెంట్ సెక్షన్లో పంచుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ కొత్త జీవితం ఇప్పుడే మొదలైంది. ఓం నమఃశివాయ. జై శ్రీరామ్. మిత్రులారా, తులారాశివారి జీవితంలో జరగబోయే ఈ అద్భుత మార్పుల గురించి తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు మరియు మీ రాశికి సంబంధించిన ఖచ్చితమైన వివరాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.